Yamaha Aerox బండి మాదైనలా కొత్త బండి. గిదీనికైతే మాత్రం గీ దగ్గర పట్ల షాపు దగ్గరికి అయితే పోయి టాప్ ర్యాక్ అలాగే బ్యాక్ రెస్ట్ అయితే మొత్తానికి సెటప్ చేస్తున్నాం. ఇది అయితే మాత్రం బిందాసుగా దొరికేనా. అగో గివన్నీ సెటప్ చేయాలంటే గివన్నీ గిన్నె కొనుక్కోవాలా, గదానికి ఎంత తీసుకుంటున్నారు, ఫిట్టింగ్కి ఎంత, నిజంగా గవి బందోబస్తుగా ఉన్నాయా లేవా, మనకు మంచి అక్కరకత్తాయా లేవా, ఓ గిట్లాంటి బొచ్చ డౌట్లు మీకు కూడా వచ్చే ఉంటాయి కదా నువ్వు. గట్లాంటి డౌట్లన్నీ గీసారి ఒకసారి నేను వీడియోలు చెప్తా, ఒక పాలైతే వీడియోని మంచిగా చూడాలి. సరే కానీ ఫాలో అవుతున్నారా నువ్వు రెగ్యులర్గా? కాకపోతే రెగ్యులర్గా ఫాలో అవడైతే మర్చిపోకులి. ఇగో గిట్లనైతే ముందుగా టాప్ ర్యాక్ అయితే తీసుకొచ్చిళ్ళు, దాని ఫిట్టింగ్ అయితే మంచిగా చూసిళ్ళు. ఇక గిదేమో బ్యాక్ రెస్ట్, వెనక కూర్చున్న వాళ్ళకి మంచి సపోర్టు. సూత భూతం అంతే ఉంది, ఏంద్ర దేవుడా గింత అల్గా ఉంది అని అనిపిస్తుంది కానీ దాదాపుగా 5 కిలోల దాకా ఉంటుంది లో. గట్లనే దీని హైట్ని అడ్జస్ట్ చేసుకోవడానికి ఇక్కడ మనకు మంచిగానే స్క్రూలు కూడా వచ్చేసినాయి. ఇక ఇది అంటారు ఆ టాప్ రాకు, ఇది కూడా మస్తు బందోబస్తుగా ఉన్నది. నాలుగైదు సార్లు కింద ఎత్తేసినా కూడా గింత సొట్టు పోతలేదు, గింత వంకర పడతలేదు. అట్లనే టెస్టింగ్లో ఒక పిల్లగాడు 40 కిలోలు ఉన్న పిల్లగాడు కూడా కూర్చొని చూపించిండు, అంటే దబ్బున ఏమైనా ఇరిగిపోతుందా అని కూడా అట్లా మంచిగా టెస్టింగ్లు అయినాయి. ఇక్కడ మన బండి నెంబర్ ఉంటుంది కదా, చాసిస్ నెంబరు, ఒక నెంబర్ దగ్గర నుంచి ముందుగా చిన్న బోల్ట్ లాంటివి ఉన్నాయి, వాటిని ఇప్పిళ్ళు చిన్న గొట్ట లాంటివి ఫిట్ చేసిండు. దాని నుంచి టాప్ రాక్ అయితే వచ్చేసింది. అది పెట్టినాక సీటు పడుతుందా లేదా ఏమన్నా అడ్జస్ట్ చేయాలా అని చూసుకున్నారు. అంతా బరే బరే అయిన తర్వాత ఇక గక్క నుంచి ఇక స్క్రూలు బిగించుడు అయితే ఇక షురు చేసిండ్రులా. మనం ఇవి ఆన్లైన్లో కొనుక్కొని మనం కూడా చేసుకోవచ్చు, కానీ ఈ ఫిట్టింగ్ చేసే సామాన్లన్నీ మన దగ్గర యాడుంటాయి, అస్సలే ఉంటలేవు. అందుకోసమనే గది మంచిగా పగడ్బందీగా ఫిట్ చేసే షాప్ దగ్గరికి అయితే పోయినాము. ఇక ఆన్లైన్లో జర నమ్మకం అయితే తక్కువనే ఉన్నది, ఎట్లాంటి బ్రాండ్ తెస్తుందో, తుసుక్కున్న వంకర పోతే మళ్ళీ దాన్ని అటు పెట్ట ఇటు పెట్ట కష్టమవుతుంది కదా అనేసి కోటి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ మంచిగా మనం కళ్ళతో చూసి మనకు నచ్చితేనే అప్పటికప్పుడు ఫిట్ చేసుకోవచ్చు, లేకపోతే తప్పడేక రావచ్చు. ఓ ఈడ మొత్తం బండ్లు ఏ ఉంటాయి వచ్చినాయి అంటే ఒక్క ఉట్టిగా తీసుకొచ్చిన బండిని ఎన్ని తీర్లు అంటే అన్ని తీర్లు మార్చుకోవచ్చు. ఇక చూసింది కదా, అక్కడ నుంచి అయితే టాప్ ర్యాక్ అయితే సెట్ చేసిళ్ళు. అగ్గో పైనుంచి ఉట్టిగా కూర్చుంటే అది ఇరిగిపోదా, ఏం సపోర్ట్ లేదు కదా అని అనిపించే లోపే కింది నుంచి వెళ్ళి మంచిగా సపోర్టింగ్ అయితే తీసుకొస్తున్నారు. గదేనులా కింద మనకి సస్పెన్షన్ ఉంటుంది కదా, ఆ గాడి నుంచి వెళ్ళి ఇటు పైనకి సపోర్టింగ్ తెస్తున్నారు అన్నమాట. ఇగో ఫుట్ రెస్ట్ కూడా గట్లనే వచ్చింది. మొత్తానికి ఫుట్ రెస్ట్ కానివ్వండి, బ్యాక్ రెస్ట్ గట్లనే ఈ టాప్ రాక్ ఈ మూడు కూడా ఒకటే కంపెనీకి సంబంధించినవి, కానీ మస్తు బందోబస్తుగా చేసిండు. మన Yamaha Aerox బండికి అయితే మాత్రం ఫుల్ సామాను సేమ్ ఒకటే కంపెనీ నుంచి వెళ్ళి మనకైతే అవైలబుల్గానైతే మస్తుగా ఉన్నాయి. అవి గట్ల కింది నుంచి వెళ్ళి కూడా సపోర్ట్ అయితే తీసుకొచ్చిళ్ళు. ఆ టెస్టింగ్ చూసిన తర్వాత బందోబస్తుగా అని కన్ఫర్మేషన్ అయిన తర్వాతనే మేము కూడా గంత దూరం పోయి ఈ ఫిట్టింగ్ అయితే చేసుకొని వచ్చేసినాము. కానీ ఏ మాట కామాటుల్లా సామాన్లు అయితే మాత్రము నెంబర్ 1 క్వాలిటీతోనే ఉన్నాయి. ఇక ఇది అటు ఇటు చేసేసరికి అయితే ఇక టాప్ ర్యాక్ ఫిక్స్డ్ అయితే అయిపోయింది, మంచిగా కింది నుంచి సపోర్టింగ్గా. ఇక దాని తర్వాత ఈ బ్యాక్ రెస్ట్కి వచ్చేసరికి ఇది దానికి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా అయితే లేదు, అది వేరే తిరిగి ఉన్నది, దీని సైజు వేరే తిరిగి ఉన్నది. మూలలు ఫిట్ చేద్దామంటే అరే గిట్లయితే కుదురుతలేదు అనేసి మళ్ళీ గోడానికి పంపించేసిళ్ళు, దీనికి సెట్ అయ్యి తీసుకొని వచ్చిళ్ళు. ఇక దీన్ని కూడా మనం సేమ్ హైట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ కింద మనకు టాప్ రాకున్న మూలలకు మంచిగా కరెక్ట్గా సెట్ అయిపోతుంది అన్నమాట అవి ఫిక్స్ చేయడానికి. గట్ల ఈ దీన్ని కూడా సెటప్ చేసిండ్రు. అంటే మనం ఎక్కువ ఊకే అటు ఇటు పోతున్నాం అనుకోండి, వెనక సపోర్ట్ లేకపోతే మనం స్పీడ్ని మంచిగా మెయింటైన్ చేసుకోలేము కదా, వెనుకున్న వాళ్ళకి జర ఇబ్బంది అవుతుంది. అంటే ఆ ప్రాబ్లమ్ని మేము ఫేస్ చేసినాం కాబట్టి ఒకట్లు ఇబ్బంది పడద్దు, వెనుకున్న వాళ్ళకి కూడా మంచిగా సపోర్ట్ ఉండాలి అనేసి బ్యాక్ రెస్ట్కి అయితే చూసినాం. బ్యాక్ రెస్ట్ ఉట్టిగా పెట్టనీకైతే లేదు. ఇక గదాని సపోర్ట్ కోసమే ఈ టాప్ ర్యాకు. ఇక మనం కూడా ఎటైనా ఊరికి పోయినప్పుడు చిన్న చిన్న సామాన్లు పెట్టుకోవచ్చు. ఓ 10-20 కిలోల దాకా మనం సామాన్లు అయితే పెట్టేసుకోవచ్చు మనం లగేజ్ ఇట్లా అన్నట్టుగా అనుకున్నాం వచ్చినాం. ఇక్కడ చూస్తున్నారు కదా గణేష్ ఏజెన్సీ, ఇక కింగ్ కోటి అని ఉన్నాయి కదా, మన కోటి దాటి ముందుకు వచ్చిందంటే ఇగో అటు లెఫ్ట్ పోయినా ఇటు రైట్ పోయినా మొత్తం అన్నీ గివ్వే షాపులలో. ఇంత ముందుకు మేము ఫుట్ రెస్ట్ చేయించినాం కదా, కాకపోతే గవలు మస్తు ఎక్కువ పైసలు తీసుకుంటున్నారు. గా షాపు కాకుండా వేరే ఏ షాపు పోయినా కూడా జర ధరలు తక్కువ ఉన్నాయి, ఫిట్టింగ్ ఛార్జీలు కూడా జర తక్కువ ఉన్నాయి. అంటే మనం సామాను కొనేది వేరే ప్రైస్ ఉంటుంది, వీళ్ళు ఫిట్ చేసినందుకు వేరే ప్రైజులు ఉంటాయి. కానీ మంచిగా బందోబస్తుగా ఫిట్ చేస్తారు. ఇంత ముందుకు కూడా మేము గట్లనే చేసుకున్నాం కదా, మనం కొనుక్కుంటేనేమో వేరే తిరిగి.